పోలవరం డయాఫ్రం వాల్ నిర్మాణం ఎప్పటిలోగా పూర్తవుతుందో స్పష్టంగా చెప్పాలని కేంద్ర జలశక్తి కార్యదర్శి దేబశ్రీ ముఖర్జీ రాష్ట్ర అధికారులను ప్రశ్నించారు. పోలవరం పురోగతిపై సమీక్ష నిర్వహించిన ఆమె ప్రాజెక్టు నిర్మాణ రీషెడ్యూల్ని 20 రోజుల్లోగా ఇవ్వాలని ఆదేశించారు. పునరావాసం, పెండింగ్ బిల్లులపైన దేబశ్రీ ఆరా తీశారు.
పోలవరం ప్రాజెక్టు పురోగతిపై కేంద్ర జలశక్తి కార్యదర్శి దేబశ్రీ ముఖర్జీ ఢిల్లీలో సమీక్ష నిర్వహించారు. AP engineer in chief Narasimhamurthy, జలవనరుల శాఖ సలహాదారు ఎం వెంకటేశ్వరరావు, పునరావాస కమిషనర్, పోలవరం ప్రాజెక్టు అథారిటీ, కేంద్ర జలసంఘం, ఇతర కేంద్ర సంస్థల ప్రతినిధులు పాల్గొన్నారు. పనుల పరిస్థితితో పాటు ఆర్థిక షెడ్యూల్, బిల్లుల చెల్లింపు అంశాలపైన ఆమె ఆరా తీశారు. పోలవరం ప్రాజెక్టులో డయాఫ్రమ్ వాల్ నిర్మాణం 2025 డిసెంబర్ నాటికి పూర్తి చేయగలరా అని ప్రశ్నించారు. ఇప్పటికే 5,000 చదరపు మీటర్ల మేర పనులు వెనకబడి ఉన్నాయని, ఎప్పటికి పూర్తి చెయ్యగలరో స్పష్టంగా చెప్పాలని ఆమె అడిగారు. 2025 డిసెంబర్ నాటికి పూర్తి చేసేందుకు ప్రయత్నాలు చేస్తామని, వర్షాకాలంలోనూ పనులు చేసేందుకు ఏర్పాట్లు చేసుకున్నామని ఈఎన్సీ తెలిపారు. లేని పక్షంలో 2026 మార్చికు డయాఫ్రమ్ వాల్ పనులు పూర్తి చెయ్యగలమని వెల్లడించారు. ప్రాజెక్టు నిర్మాణ రీషెడ్యూల్ పగడ్బందీగా రూపొందించి 20 రోజుల్లోగా ఇవ్వాలని దేబశ్రీ ముఖర్జీ సూచించారు. ఆ షెడ్యూల్ను కేంద్ర జలసంఘానికి సమర్పిస్తే వారు 10 రోజుల పాటు పరిశీలించి అవసరమైన మార్పులు సూచిస్తారని తెలిపారు. గ్యాప్ 1 ప్రధాన డ్యాం పనులు 2025 నవంబర్ నుంచే ప్రారంభించాలనుకుంటున్నామని ఈఎన్సీ చెప్పారు. ఇసుక రీచ్లో మొదట పనులు చేస్తామని, నల్లమట్టి రీచ్లో డీప్ సాయిల్ మిక్సింగ్ పూర్తయిన తరువాత చేపడతామని వెల్లడించారు. ప్రాజెక్టు నాణ్యత మాన్యువల్ 2-3 రోజుల్లో పూర్తి చేయాలని దేబశ్రీ ముఖర్జీ స్పష్టం చేశారు. బట్రస్ డ్యాం నిర్మాణ పనులు ఆలస్యమవుతున్న వైనంపై ప్రశ్నించగా ఆగస్టు నెలాఖరుకు పూర్తి చేస్తామని అధికారులు తెలిపారు. పునరావాసానికి సంబంధించి కేంద్రం 1000 కోట్లు ఇచ్చేందుకు ఆస్కారముందని కేంద్ర జలశక్తి కార్యదర్శి తెలిపారు. అయితే ఇప్పటికే రాష్ట్రం వద్ద 2,200 కోట్ల కేంద్రం నిధులున్నాయని, వెంటనే వాటిని చెల్లించాలని సూచించారు. పనులకు సంబంధించిన బిల్లులు ఎంత మొత్తం పెండింగ్లో ఉన్నాయని ప్రశ్నించగా 300 కోట్ల వరకు ఇవ్వాల్సి ఉందని అధికారులు వెల్లడించారు. వాటిని చెల్లించాలంటూ రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శికి లేఖ రాస్తామని దేబశ్రీ ముఖర్జీ చెప్పారు.